Hi అండి, welcome to my channel house wife home world. Karthika Pournami శుభాకాంక్షలు అందరికీ. నిన్ననే కార్తీకపౌర్ణమి అయిపోయింది, కానీ నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మేము ఈసారి చాలా కొత్తగా చేసుకున్నాం. ఎందుకంటే అయితే మాకు ఇల్లు కట్టుకున్నాం కదా, బయట క్లీన్ మొత్తం ప్లేస్ అంతా క్లీన్ చేసిర్రు, ఉన్న మొక్కలన్నీ పోయినవి. ఇక మా పెరట్లో అయితే తులసి మొక్కలు అయితే ఉంటే అందులో ఒక ఒకటి తీసుకొచ్చుకొని ఇలా ఇంటి ముందు అయితే మంచిగా ఇంటికి ఎదురుగా ఇట్లా పెట్టుకున్నాం చిన్నగా. ఇంకా మా మామయ్య ఇలా కుండి లాంటిది తెచ్చిండు, అది తులసి మాతకి పనిచేసింది మంచిగా, దానికి కరెక్ట్ సెట్ అయిపోయింది. ఇంకా మేము ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని సలాకాలు అయితే మిగిలిపోయినవి, అందులో నుండి కొన్ని తీసుకొచ్చుకొని ఇట్లా పందిరి అయితే చిన్నగా ముద్దుగా వేసుకున్నాం. చూడ్డానికి ఇంకా రియల్గా వీడియోస్ కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపించింది. మేము భయపడ్డాం ఎట్లుంటుందో ఏంటో అని, కానీ ఇంకా మంచిగా ఉంది అట్లనే పందిరి అయితే మంచిగా సెట్ అయింది చిన్నగా. అనుకున్న దానికంటే మంచిగా వేసుకున్నాం ఈసారి అయితే. ఇంకా ఈసారి ఇంకా ఎందుకంటే పిల్లలందరూ ఉన్నారు కాబట్టి మంచిగా అనిపించింది. ఇంకా పూజ అంటారా, పూజకి కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చుకొని ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం. ఫస్ట్ నుండే వీడియో తీద్దామంటే నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక ముందు నుండి అయితే వీడియో తీయలేదు. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చి వచ్చిన తర్వాత అయితే వీడియో తీయమన్నాను. ఇంకా పసుపు, కుంకుమ, ఉదిబస్తీలు, ప్రమిదలు, దీపం, ఒక జాకెట్ కనుము, టవల్, కుడుక, పోకలు, ఖర్జూర పండ్లు, ఆమెకు సంబంధించిన పసుపు కొమ్ము పెళ్లి చేయడానికి, ఇంకా వస్త్రము, పత్తితో అయితే వస్త్రం చేసి ఆమెకైతే వేస్తాం కదా. మా పెరట్లో అయితే మాకు లక్ష్మీ తులసి అయితే దొరికింది, కృష్ణ తులసి అయితే లేదు. అందుకని చెప్పేసి ఒకటే తులసి మొక్క అయితే పెట్టాము. ఆ మొక్కకి మేము ఒక కొద్దిగా ఉసిరి కొమ్మ కూడా తీసుకొచ్చి పెట్టి పక్కన పక్కనైతే పెట్టినాం. మంచిది కదా అట్లా ఉసిరి కొమ్మ పెట్టి పెట్టుకుంటే. ఇంకా ఈ కార్తీకపౌర్ణమి రోజు కొందరు తెలిసిన వాళ్ళైతే ఉసిరి కొమ్మ ఇంకా కొన్ని కొన్ని ఆకులతో ఒక ఐదు రకాల ఆకులతోనైతే వాటర్లో వేసుకొని స్నానం చేస్తారు, చాలా మంచిదంట. కొందరు ఉసిరి కాయల్లో దీపం అయితే ముట్టిస్తారు. ఎవరికి తెలిసింది వాళ్ళు ఇక చేసుకుంటూనే ఉంటారు. పల్లెటూరులో అయితే ఈ పండుగని వీలు కాని వాళ్ళు మార్నింగే చేసుకుంటారు. ఇక నైంటీ పర్సెంట్ అయితే నైట్ చేసుకుంటారు వీలు కాని వాళ్ళు, ఎందుకంటే పనులకు అటు ఇటు వెళ్తారు కదా, అందుకోసం అని చెప్పి అయితే మార్నింగే చేసుకొని వెళ్ళిపోతారు. ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంది, కుదరదని చెప్పి. ఇంకా పోయిన ఇయర్ అయితే అందరం మార్నింగే చేసుకున్నాం. అప్పుడేదో మంచి లేదని చెప్పి అయితే మనము నై నైట్ చేయకుండా మార్నింగ్ అయితే చేసేసుకున్నాం. ఈసారి అయితే మంచిగా కలిసి వచ్చింది కాబట్టి అందరం మంచిగా ప్రశాంతంగా నైట్ అయితే చేసుకున్నాం. ఇక మేమైతే ఇట్లా చేసుకున్నామండి. మా పూజ అయితే ఇట్లా జరిగింది. మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది లైక్ కొట్టకుండానే వెళ్ళిపోతున్నారు. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది అయితే మాకు కామెంట్ చేయండి. మేము దీపావళికి పేల్చుకున్న కొన్ని పటాసులు అయితే మిగిలిపోయినవి, వాటిని అయితే ఈరోజు అయితే మంచిగా కంప్లీట్ చేసేసినాం. మంచిగా అనిపించింది. Thank you for watching. Bye bye.